Breaking news చూస్తున్నాం. ibomma రవి కేసులో ఉన్నటువంటి ఆన్లైన్లో పైరసీ ఆగడాలు ఏ మాత్రం ఆగడం లేదు. కొత్త టెక్నాలజీని ఉపయోగించి పైరసీ సైట్లు తమ కార్యకలాపాలను యథావిధిగా కొనసాగిస్తున్నాయి. తాజాగా ibomma, bappam వంటి సైట్లు S B I term insurance, S B I term లాప్స్ ను అనేటువంటి కొత్త పేర్లతో పైరసీ పోర్టల్ను తెర మీదకి తెచ్చాయి. ఈ సరికొత్త విధానంలో ibomma లేదా bappam సైట్లలోని లింక్లను కాపీ చేసి ఈ కొత్త సైట్లలో పేస్ట్ చేయడం ద్వారా సులభంగా సినిమాలు చూసేలా టెక్నాలజీని రూపొందించారు. ibomma రవి జైలులో ఉన్నా సరే ఆన్లైన్లో పైరసీ ఆగడాలు ఏమాత్రం ఆగడం లేదు. కొత్త టెక్నాలజీని ఉపయోగించి పైరసీ సైట్లు తమ కార్యకలాపాలను యథావిధిగా కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. తాజాగా ఇదే విషయం అవుననేటువంటి సమాధానం ఇచ్చేటువంటి విధంగా ఉంది. ibomma, bappam వంటి సైట్లు S B I term insurance, S B I term lapse అనేటువంటి కొత్త పేర్లతో పైరసీ పోర్టల్ని తెర మీదకి తీసుకొని వచ్చాయి. ఈ సరికొత్త విధానంలో ibomma లేదా bappam సైట్లలోని లింక్స్ ను కాపీ చేసి కొత్త సైట్లలో పేస్ట్ చేయడం ద్వారా సులభంగా సినిమాలు చూసేలా టెక్నాలజీ రూపొందించారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ఫిలిం కరెస్పాండెంట్ రాణి అందిస్తారు. రాణి, చెప్పండి, టెక్నాలజీ పెరిగిపోతుంది కానీ టెక్నాలజీ దుర్వినియోగం కూడా పెరిగిపోతుంది. ibomma రవిని అరెస్టు చేసి ఇంకా జైల్లో ఉంచినా ఇంకా ఇలాంటి ఆగడాలు, డైరీ పైరసీ అనేటువంటి ఇలాంటి కార్యకలాపాలు కొనసాగుతూనే ఉన్నాయి. తాజాగా వచ్చినటువంటి ఈ bappam ఐబొమ్మకు సంబంధించినటువంటి డీటెయిల్స్ ఏంటి?
వెబ్సైట్లు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు ibomma రవిని అరెస్ట్ చేసిన తర్వాత మరికొన్ని వెబ్సైట్ల ద్వారా ఇటు ibomma బ్రాండింగ్ అయితే యూజ్ చేసుకొని పలు రకాలుగా పైరసీ దాడులకు అయితే పాల్పడుతున్నాయని చెప్పాలి. ఈ పైరసీలు అంటే సినిమాల అంశంలో షాకింగ్ ఘటన అని చెప్పాలి ఇది. ఎందుకంటే ఎస్బీఐ ఇన్సూరెన్స్ అనే పోర్టల్ ని యూజ్ చేసుకొని ఈ పైరసీ సినిమాలను అయితే మళ్ళీ కొత్త సినిమాలను అన్నింటినీ కూడా అందులో అప్లోడ్ చేయడం అయితే మనకి జరుగుతుంది. అయితే మనం చూసుకున్నట్లయితే ఇక్కడ S B I term insurance dot com అనే పేరుతో అయితే ఒక వెబ్సైట్ అయితే కనిపిస్తుంది కొత్తగా. ఇటు ఆ వెబ్సైట్ కి కూడా మనం చూసుకున్నట్లయితే బ్రాండింగ్ అనేది ibomma ఇప్పుడు వరకు ప్రతి ఒక్కరికి ఒక బ్రాండ్ గా మారిపోయింది కాబట్టి ఈ పైరసీ సినిమాలకు పైన మనం చూసుకున్నట్లయితే ibomma అలాగే bappam అనే పేరుని యూజ్ చేసుకుని వస్తుంది. దాన్ని క్లిక్ చేసినట్లయితే ఇటు టర్మ్ ఇన్సూరెన్స్ ల్యాబ్స్ అని అలాగే రివైవల్ గైడ్ అనే పేరుతో రీడైరెక్ట్ పేజీలు అయితే ఓపెన్ అవుతున్నాయి. అందులో హెచ్డి ప్రింట్ తో కూడిన కొత్త సినిమాలు అయితే దర్శనమిస్తున్నాయనే చెప్పాలి. మరి హైదరాబాద్ పోలీసులు ibomma రవిని అరెస్ట్ చేసి ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాము అని చెప్పినా సరే ఇలాంటి కొంతమంది ఆకతాయిలు ఇంకా ఊపందుకున్న నేపథ్యంలో మరి హైదరాబాద్ పోలీసులు ఏ విధంగా ముందుకు వెళ్తారు అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఇది పోలీసులకి సవాలుగా మారిందని చెప్పాలి సిరాజ్. ఎందుకంటే ఒక్క వెబ్సైట్ కాదు, రెండు వెబ్సైట్లు కాదు, ఇప్పటికి నిన్నటి నుంచి చూసుకున్నట్లయితే ibomma వన్ అనే పేరుతో స్టార్ట్ అయిన మళ్ళీ పైరసీ వెబ్సైట్లు ఇప్పుడు మళ్ళీ కొత్త కొత్త పేర్లని రూపొందుకుంటూ కూడా అవి ముందుకు వస్తున్నాయి అని చెప్పాలి. మరి ఎంతమందిని పట్టుకుంటారు, ఎంతమందిని హోల్డ్ చేస్తారు, ఎంతమందిని ఇలా పైరసీ చేయకుండా ఆపగలుగుతారు అనేది హైదరాబాద్ పోలీసులకి సవాలుగా మారిందనే చెప్పాలి. తాజాగా మనం చూసుకున్నట్లయితే iBomma plus one website పై క్లిక్ చేస్తే డైరెక్ట్ గా మూవీ రీల్స్ కి అయితే అది వెబ్సైట్ రీడైరెక్ట్ అవుతుంది అన్నట్లుగా కూడా మనకి అక్కడ అర్థమవుతుంది. అప్పుడు అందులో మనకి సినిమాలు కూడా లభ్యమవుతున్నాయి. కానీ మరోవైపు అంటే ఇప్పుడు ఇమ్మడి రవిని పోలీసులు అదుపులోకి తీసుకొని విచారిస్తున్న నేపథ్యంలో కూడా పలు సెక్షన్ల కింద కూడా అతని మీద కేసులు నమోదు చేశారు. కానీ స్వయంగా అత అతని చేతనే ibomma వెబ్సైట్లు అన్నింటిని కూడా బ్లాక్ చేయించేశారు. వాళ్ళు చెప్పుకుంటున్న ఏవైతే ఇటు ఆ నూట పది డొమైన్లు యూజ్ చేసి వెబ్సైట్లు క్రియేట్ చేశామని చెప్పారో వాటన్నిటిని కూడా వాళ్ళు బ్లాక్ చేయడం జరిగింది. కానీ ఈ బ్రాండింగ్ ని యూజ్ చేసుకొని మిగతా పైరసీ సైట్లు ఇలా సినిమాలను అయితే రిలీజ్ చేస్తున్నట్లుగా కూడా మనకు అర్థమవుతుంది సిరాజ్. ఇప్పుడు తెర మీదకు కూడా కొత్తగా ibomma వన్ తో పాటు ఇలా టర్మ్ ఇన్సూరెన్స్ అని, టర్మ్ ఇన్సూరెన్స్ ల్యాబ్స్ అని, ఎస్బీఐ టర్మ్ ఇన్సూరెన్స్ అని ఇవన్నీ కూడా బయటకు రావడం అనేది చర్చనీయాంశంగా మారింది. అండ్ మెయిన్ గా చూసుకున్నట్లయితే ఇటు movie rules movie rules website అనేది ఇప్పటి వెబ్సైట్ కాదు, ఎప్పటి నుంచో ibomma రాక ముందు నుంచి కొన్ని ఏళ్ల తరబడి రన్ అవుతున్న వెబ్సైట్. ఈ మూవీ రూల్స్ ని అసలు ఎందుకు పట్టుకోవట్లేదు? అందులో మనం చూసుకున్నట్లయితే హెచ్డి ప్రింట్ సినిమాలతో పాటు అప్పుడే రిలీజ్ అయిన థియేటర్ ప్రింట్ సినిమాలు కూడా అందులో లభ్యమవడం అనేది మనం గమనించాల్సిన విషయం. మరి ఎందుకు మూవీ రూల్స్ పైన ఇంత ఆలస్యంగా చర్య తీసుకుంటున్నారు, అసలు తీసుకుంటారా లేదా అనేది కూడా ఒక డౌట్ గా మారింది సిరాజ్.
తాజాగా వెలుగు చూసినటువంటి ఇలాంటి పైరసీ ఇష్యూస్ కి సంబంధించి పోలీసులు కేసు నమోదు చేశారా? దీని వెనకాల ఇంకా రవికి సంబంధించినటువంటి గ్యాంగ్ ఏదైనా ఉందా అనేటువంటి కోణంలో విచారణ ఏమైనా చేపట్టారా?
రవికి సంబంధించి అయితే మాత్రం మనం చూసుకున్నట్లయితే రవికి వెనకాల ఒక వ్యవస్థ ఉంది. ఆ వ్యవస్థను పట్టుకునే ప్రయత్నంలోనే కస్టడీ కోరడం జరిగింది. ఈ ఐదు రోజుల కస్టడీలో ఎవరెవరు ఉన్నారు, ఏం చేశారు, వీళ్ళందరూ ఎంత టీం ఉంది, ఎక్కడి నుంచి ఆపరేట్ చేస్తున్నారు, ఇవన్నీ కూడా వెలికి తీసే ప్రయత్నంలో విచారణ ముమ్మరం చేశారు హైదరాబాద్ పోలీసులు. కానీ దీంతో పాటుగా మనం మిర్రర్ వెబ్సైట్లుగా కొన్ని అరవై ఐదు వెబ్సైట్లుగా కూడా కొన్ని పేర్లను కూడా గుర్తించారు సైబరాబాద్ పోలీసులు. కాబట్టి వాళ్ళని ఎలా పట్టుకోవాలి, వాళ్ళు ఎక్కడి నుంచి ఆపరేట్ చేస్తున్నారు, అండ్ అలాగే వాళ్ళ వాళ్ళు ఒక్కరేనా లేదంటే వాళ్ళకు కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క వెబ్సైట్ కి ఒక్కొక్క వ్యవస్థ ఉందా అనే నేపథ్యంలో కూడా అనే కోణంలో కూడా పోలీసులు ముందుకు వెళ్తున్నట్టుగా తెలుస్తుంది. కానీ ఏదేమైనప్పటికీ ఇన్ని పైరసీ సైట్లు కనిపించినప్పుడు పోలీసులు యాక్షన్ తీసుకునే దాంట్లో కాస్త ఆలస్యం చేస్తున్నారు అనేది ఒక మాటగా వినిపిస్తుంది. ఇమ్మడి రవి మీద ఒక్కడి మీద కాన్సన్ట్రేషన్ పెడితే సరిపోదు, మిగతా వెబ్సైట్లు కూడా అసలు ఎక్కడి నుంచి రన్ అవుతున్నాయి అని ఈ బృందం అనేది అంటే వాళ్ళు ఒకటే బృందం ఇమ్మడి రవి మీద కాన్సన్ట్రేషన్ చేయకుండా పలు బృందాలుగా మారి ఆ వెబ్సైట్లు అన్నిటిని కూడా ఎన్నెన్ని వెబ్సైట్లు ఉన్నాయి అనే కోణంలో కూడా విచారిస్తే బాగుంటది, వాళ్ళను కూడా పట్టుకుంటే బాగుంటది అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. Siraj.
Right Rani, thank you.